Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో french fries ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. ముందుగా బంగాళదుంపల్ని పీల్ చేసుకొని వాటర్లో వేయండి. ఇలా వాటర్లో వేసుకోవటం వలన కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇలా వాటర్లో వేసుకున్న బంగాళదుంపల్ని స్లైసర్లో వేసుకుని కట్ చేసుకోవాలి. స్లైసర్లోనే ఎందుకు అని అంటే చాక్తో కట్ చేసుకోవడం వలన ముక్కలన్నీ ఒకే కరెక్ట్గా రావు. అందువలన మనం వేయించుకున్నప్పుడు అన్నీ ఒకేలా వేగవన్నమాట. సన్నంగా ఉన్నవి ముందు వేగిపోవడం, లావుగా ఉన్నవి వేగకపోవడం అలాంటి సమస్యలు ఉంటాయి. అందుకని ఇలా స్లైసర్లో కానీ ఆనియన్ స్లైసర్లో కానీ పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇలా స్లైసర్ లోపల పొటాటో నుంచి ప్రెస్ చేస్తే అవన్నీ ముక్కలు ఒకే రకంగా బయటకు వస్తాయి. ఇదే రకంగా అన్ని పొటాటోస్ని కూడా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలన్నీ చూసారా, ఒకే సమానంగా వచ్చాయి. ఇలా రావటం వలన వేగేటప్పుడు అన్నీ కరెక్ట్గా వేగుతాయి అన్నమాట. ఇలా ఒక గిన్నెలో నీటిని మరిగించుకొని అవి గ్యాస్ మించి దింపేసుకోవాలి. దింపేసుకున్న దాంట్లో సాల్ట్ వేసుకొని ఈ స్లైసర్స్ స్లైసర్లో కట్ చేసుకున్న ముక్కలన్నిటినీ కూడా హాట్ వాటర్లో వేయాలి. వేసి పది నిమిషాలు ఉన్న తర్వాత అవన్నీ పక్కకు తీసుకొని ఒక కర్చీప్ మీద వేసుకొని కాటన్ క్లాత్తో తుడుచుకోండి. తడిపోయేంత వరకు తుడుచుకోవాలి. ఇప్పుడు పది నిమిషాలు అయిపోయింది. ఈ ముక్కల్ని వాడదేవుకొని అలా కర్చీఫ్ మీద వేసుకుందాము. ఎందుకంటే ఇది తడిపోయేంత వరకు కూడా కర్చీఫ్ మీద ఉంచాలి.
తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఆ క్లాత్ వేసి ఆ తడిపోయేంత వరకు కూడా దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే ఆ తడంతా కూడా కాటన్ క్లాత్ పీల్చుకుంటుంది. తర్వాత గ్యాస్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఇలా ఆరబెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కల్ని ఆ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుందాం. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని దేవుకొని వేరే ప్లేట్లో వేసుకోవాలి. ప్లేట్లో వేసుకుని ఇవి హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత తీసాను. ఇప్పుడు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు క్రిస్పీగా వస్తాయి. ఎందుకంటే కూలింగ్ చల్లారకుండానే అందులో వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు బాగా డీప్ గోల్డెన్ కలర్ వచ్చింది కదా, ఇప్పుడు తీసేసుకుందాం. చూసారా, ముక్కలన్నీ కూడా సమానంగా ఉన్నాయి. సమానంగా ఉండటం వల్ల ఒకటి వేగటము ఇంకొకటి వేగకపోవటం అనేది ఏమి ఉండదు, అన్నీ ఈక్వల్గానే వేగుతాయి. తర్వాత ఇందులో సాల్ట్, కారము కూడా వేసి బాగా మిక్స్ చేసుకొని నూనెలో వేపుకున్న కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అవి ఆయిల్ పీల్చుకునేలాగా ఒక టిష్యూ పేపర్ మీద వేసి ఆయిల్ పీల్చుకున్న తర్వాత కరివేపాకును కూడా వేసుకుందాం. ఇప్పుడు దీన్ని టొమాటో సాస్తో నంచుకొని తింటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మా నోటిఫికేషన్ మీకు రావాలంటే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thanks for watching.